రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్ లో ఉన్నాము. ఈ రోజు మహబూబాబాద్ మిర్చి మార్కెట్ కొనుగోలు అయితే జరిగిందండి. వరంగల్ లేదు అండ్ ఖమ్మం కూడా మిర్చి మార్కెట్ లేదు. కాకపోతే ఇక్కడ కొనుగోలు ఎందుకంటే గత ఆదివారము శనివారం బస్తాలు వచ్చాయి, ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఈ రోజు కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మార్కెట్ బాగా స్పీడ్ గా ఉందా, స్లోగా ఉందా, లేకపోతే నార్మల్ గా నడుస్తుందా, లేకపోతే ప్రజెంట్ రైతులు బస్తాలు ఎలా కొనుగోలు తీసుకొస్తున్నారు, దాంతో పాటు మనకు ధరలు ఎలా పలుకుతున్నాయి, తాలు మిర్చి ఎంతవరకు ధరలు ఉన్నాయి, దాంతో పాటు ఒక్కొక్క రైతులది ఎన్ని వరకు బస్తాలు తీసుకురావడం జరిగింది, అదే విధంగా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్ లో జెండా పాట ఏ విధంగా పలికిందో ఆ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, దాని తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మనం మహబూబాబాద్ మార్కెట్ ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అదే విధంగా మన పక్కనే రైతు కూడా ఉన్నారు. అతను ఎన్ని బస్తాలు తీసుకొచ్చిండు ఆయన మాటలు అడుగుదాం. చెప్పండి, ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నాది ముప్పై మూడు బస్తాలు.
ముప్పై మూడు బస్తాలా? ప్రతి సంవత్సరం ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది మీకు?
నాకు ఎకరానికి ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై క్వింటాలు ఎకరానికి. ఈ సంవత్సరం చెప్పండి
ఎకరానికి ఈ ఈ సంవత్సరం ముప్పై మూడు బస్తాలు వచ్చింది.
ఎన్ని క్వింటాలు అంటే అవి ఎన్ని క్వింటాలు ఉంటుంది?
అంటే పద్నాలుగు క్వింటాలు వస్తుంది.
పద్నాలుగు క్వింటాలు దాకా వస్తుంది. చాలా అంటే పెట్టిన పెట్టుబడికి అయితే డబ్బులు అయితే వస్తాయి అంతే, లాభం ఏం లేదు రైతులకు.
అంతే. లాభం లాభం లేదు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అందరిది అదే పరిస్థితి ఉంది. కొంతమందికి పెట్టిన పెట్టుబడి కూడా డబ్బులు రావు. కాకపోతే ధరల విషయంలో కొంచెం పెరిగితే బాగుంటుందని చాలా మంది రైతులు అయితే అదే విధంగా కోరుకుంటున్నారు. మీకు ఇంకా ఎక్కువగా అప్పులు లేకపోతే ఏసీలో పెట్టుకోండి. మీకు ఫ్యూచర్ లో ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు పోయే అవకాశం అయితే చాలా ఉంది. ఆ అప్పులు ఉన్న వాళ్ళు కంపల్సరీ అమ్ముకోండి, మీకైతే ఎటువంటి పరిస్థితి ఏం లేదు కాబట్టి. అదేవిధంగా ఈ రోజు కొనుగోలు ఎలా ఉందంటే మనం లోయెస్ట్ క్వాలిటీ నుంచి చూసుకుందాం. నిన్న చూసుకుంటే మాత్రం పదిహేను వేల నుంచి స్టార్ట్ అయింది. కాకపోతే ఈ రోజు అట్లా కాదు. ఈ రోజు వచ్చేసరికి మనకు పదిహేను వేల ఎనిమిది వందల రూపాయల నుంచి కొనుగోలు అయితే స్టార్ట్ అయింది. పదిహేను వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేల ఆరు వందల వరకు అయితే అవి లో క్వాలిటీ, అవి చాలా మెతకలు పళ్ళు అవి తీసుకురావడం జరిగింది. అవి కూడా దగ్గర దగ్గర ఒక నాలుగు వందల బస్తాలు కంటే ఎక్కువ ఏం లేవు. మిగతాదంతా మనం చూసుకుంటే మాత్రం డ్రై క్వాలిటీ తీసుకొచ్చిన రైతులది కొంచెం మీడియాలు అంటే కొంచెం డ్రై ఉండి మామూలుగా ఉండే క్వాలిటీ వచ్చేసరికి ఈ రోజు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నుంచి పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయల వరకు కొనుగోలు జరిగింది. కొంచెం కలర్ ఉండి కొంచెం డ్రై ఉంటే మాత్రం పంతొమ్మిది వేల ఆరు వందల నుంచి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. కొంచెం ఈ రోజు మార్కెట్ మహబూబాబాద్ లో నిన్నటికంటే ఈ రోజు కొంచెం స్పీడ్ గానే జరిగింది. ఇక మనం ఇక మంచి క్వాలిటీ మిర్చి ఎలా కొనుగోలు జరిగిందంటే ఇరవై వేల నుంచి స్టార్ట్ అయిందండి. ఇరవై వేల నుంచి దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది బస్తా రెండు వందల మంది రైతుల దాకా మనకి ఇరవై వేలు క్రాస్ అయితే చూసాము. లిస్ట్ మొత్తం చూసిన తర్వాత ఇరవై వేల రెండు వందల నుంచి ఇరవై వేల ఎనిమిది వందల వరకు అయితే ఆ బెస్టులు అంటే మంచి క్వాలిటీ ఉండి మంచి కలర్ ఉండి అక్కడక్కడ కొంచెం తెలుపరున్న వాటికైతే ఇరవై వేల ఎనిమిది వందల నుంచి ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా సూపర్ డిలక్స్ క్వాలిటీలు అంటే పెద్ద సైజ్ ఉండి మంచి కలర్ ఉండి మంచి డ్రై ఉన్న వాటికైతే ఈ రోజు హైయెస్ట్ మనం చూసుకుంటే మాత్రం ఇరవై ఒక్క వేల వరకు రూపాయల వరకు కొనుగోలు జరిగింది. నిన్నటి చూసుకుంటే మాత్రం ఈ రోజు ఒక రెండు వందల రూపాయలు పెరగడం జరిగింది. ఈ రోజు హైయెస్ట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం మహబూబాబాద్ మార్కెట్ లో ఇరవై ఒక్క వేల నాలుగు వందల రూపాయలు జెండాపాడ అయితే పలికింది. మాక్సిమం చాలా మంది రైతులు ఎక్కువ సరుకు తీసుకొచ్చినా కానీ మన గత వారం కంటే ఈ ఈ రోజు చూసుకుంటే మాత్రం కొంచెం బెటర్ గానే కొనుగోలు జరిగింది. కొంచెం స్పీడ్ గానే ఉంది. స్పీడ్ అంటే ఆ కొనుగోలులో కొంచెం స్పీడ్ ఉంది కానీ మార్కెట్ స్పీడ్ గా ఏం లేదు. వంద రెండు వందలు పెరుగుతుంది. గత వారం చూసుకుంటే మాత్రం ఐదు వందలు ఆరు వందల రూపాయలు పెరిగారు రెండు వారాల కిందట.
మేము అమ్మినప్పుడు. కాకపోతే ఇప్పుడు మాత్రం అట్లా పెంచట్లేరు. మెయిన్ గా ఎక్కువగా సరుకు వస్తుంది. అదేవిధంగా వాళ్ళు అంటున్న విషయం వాళ్ళు చెప్తున్నారు, మన రైతులు కాదు. వాళ్ళు చెప్తున్న ఏంటంటే మార్చి నెలలో వచ్చే సరుకు ఇప్పుడు వస్తుంది, అవి సైజ్ చాలా తక్కువగా ఉన్నాయి, అదేవిధంగా కలర్ షేడింగ్ ఉన్నాయి అని చెప్తున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ ఉంటే మాత్రం మీరు కంపల్సరీ ఏసీలో దాచుకోండి, మీకు ఫ్యూచర్ లో మంచి ధర పలికే అవకాశం ఉంది. ఇప్పుడు ఇరవై ఒక్క వేల రూపాయలు పోయే మిర్చి మీరు ఏసీలో పెట్టుకుంటే ఇరవై మూడు నుంచి ఇరవై ఇరవై నాలుగు వేల రూపాయలు ఒక నెల కానివ్వండి, ఒక రెండు నెలల తర్వాత, లేకపోతే ఆగస్టు సెప్టెంబర్లో మాత్రం కనీసం పెరుగుతుంది. అంటే ఎవరు కంపల్సరీ మీకు అవసరం డబ్బులు అవసరం లేని వాళ్ళు మాత్రం ఏసీలో పెట్టుకోండి. ఎందుకంటే పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా డబ్బులు అవసరం వస్తాయి. ఆ టైంలో ఎవరు డబ్బులు అప్పు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. కాబట్టి ముందుగానే చెప్తున్నాను, కంపల్సరీ ఈ పని అయితే చేయండి. ఇక మనం తాళ విషయం చూసుకుంటే మాత్రం తాలు పదివేల ఐదు వందల రూపాయలు హైయెస్ట్. ఇక దానికంటే మించి పదివేల ఆరు వందల రూపాయలు, పదివేల ఏడు వందల రూపాయలు రెండు మూడు లాట్లే చేశారు, మిగతా ఏం చేయలేదు. ఇక పాలు చూసుకుంటే మాత్రం అంటే కొంచెం నీళ్లు చల్లి తీసుకొచ్చారు కదా, వాటి వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల రూపాయలు, ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు కూడా కొన్ని లాట్లు పడ్డాయి. తాళ విషయం మీరు చాలా డ్రై తీసుకురండి, డ్రై తీసుకొస్తే పదివేలు క్రాస్ అయితే కంపల్సరీ ఉంటుంది నేను చూసిన లిస్టుల ప్రకారం. అదేవిధంగా ఈ రోజు పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల మధ్యలోనే ఎక్కువగా కొనుగోలు జరిగినాయండి. పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు ఈ మూడు లాట్లే అంటే దగ్గర దగ్గర మంచిగా ఈ రోజు అయితే కొనుగోలు జరిగింది. పోయినా చూసుకుంటే మాత్రం పదహారు వేలు, పద్దెనిమిది వేల రూపాయలే కొన్నారు పోయిన పోయిన మన వారం చూసుకుంటే మాత్రం. ఆ పోయిన వారం అంటే గత మూడు రోజులు జరిగింది. పోయిన సోమవారము, ఆదివారము ఆదివారం సరికి ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ రోజు మాత్రం మార్కెట్ అయితే కొంచెం బెటర్ గానే ఉంది అన్ని రోజులు ఉంటే. ఓకే అండి, కంపల్సరీ అయితే మీరైతే మిర్చి అయితే ఏసీలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆ నాకు తెలిసి ఐదు రోజులు మార్కెట్ లేదు, ఇక మళ్ళీ మండే ఉంది. మీరు కంపల్సరీ శనివారం ఆదివారం తీసుకొస్తే మీకు సోమవారం మళ్ళీ కొనుగోలు ఉంటుంది కాబట్టి నాకు తెలిసి ఇంకా లేవు, ఇవే లాస్ట్ అనుకుంటా. ఓకే అండి, అందరికీ నమస్కారం.